Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో సో వాళ్ళ కోసం మరోసారి శుభార్త చెప్పింది. ఈ రోజున వచ్చేసి 20 తారీఖు శుక్రవారం రోజున సీతక్క అయితే చెప్పడం అయితే జరిగింది. సో అని చెప్పిన మాట ఏంది, అదేవిధంగా మనకైతే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన జీవోలు కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి సో మనమైతే ముందుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఈ డబ్బులు వచ్చేసి మన ఖాతాలో, మన పెన్షన్దారు ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే పూర్తి అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి మీరైతే వీడియో మాత్రం చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో అదేవిధంగా కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వాళ్ళు కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో దాంతోపాటు మీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే మీకు ఆసరా చేయూత పెన్షన్ సంబంధించిన ఏ చిన్న అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే 2000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది వృద్ధులకి, దాంతోపాటు ఒంటరి మహిళలకి, దాంతోపాటు మనకైతే ఏదైతే వికలాంగులు ఉన్నారో 3000 రూపాయలు అయితే ఇచ్చింది గత ప్రభుత్వం. సో ఈసారి వచ్చిన ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏదైతే మనకి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే విడుదల చేయలేదని మీకు తెలిసిన విషయమే ఉంది. ప్రభుత్వం మారి 9 నెలలు అయినా సరే మనకైతే ఒక్కసారి కూడా చెప్పిన ఆ మాట ప్రకారంగా డబ్బులు ఇవ్వలేదు. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి మాటలు మాత్రమే చెప్తుంది అని చెప్పడం కూడా జరుగుతుంది చాలామంది పెన్షన్దారులు. సో వీళ్ళందరి కోసం వచ్చేసి సీతక్క వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏంటంటే ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారో ఆ డబ్బులు కూడా సంబంధించిన జీవోలు దాంతోపాటు సంబంధించిన బడ్జెట్లో కూడా మనమైతే డబ్బులు అయితే కేటాయించాం. కాబట్టి సో ఇప్పుడు ఏదైతే సెప్టెంబర్ మంత్ ఉందో ఈ సెప్టెంబర్ నుంచి మేము డబ్బులు అయితే 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సో వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే మనకైతే ఏదైతే దసరా పండుగ వస్తుందో దసరా పండుగ కల్లా ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో సో వీళ్ళందరి కోసం వాళ్ళ ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో డబ్బులు అయితే మనకైతే ఎటు పోవు, ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఈసారి జమ చేయడం అయితే జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. So thank you all.